హలో అండి, నేను Aruna Nandagiri. ఇక బయట అయితే వర్షం పడుతుంది, మరి మన పూజ అయితే చేద్దాం రండి.
ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమస్రిత నారాయణీ నమస్రిత. ఇక ఈరోజు అయితే అస్సలు టైం లేదు, తొందరగా వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దానండి. ఎంత తొందరగా ఉన్నా కానీ అన్ని పంచోపచార పూజను అయితే కంపల్సరీ చేసుకొని పోవాలి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇక్కడైతే పచ్చడి అవుతుంది, ఇక్కడైతే పాలు పెట్టినాం. అయితే ఇవి ఫ్రై అవుతూ ఉంటే ఈ లోపల నేను సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చేస్తా. అయితే శ్రావణ మాసం వస్తుందంటేనే ఇక మనం అన్నీ సర్దుకోవడం ఉంటుంది కదా. ప్రతిరోజు మార్నింగ్ ఏదో ఒకటి ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు క్లీనింగే ఉంటుంది. నాకు స్నానం చేయకముందు చేస్తేనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది, డస్ట్ కూడా పడదు. అట్లా అని ఇక రోజు ఒక సెక్షన్ ఇక అట్లా మనం గాజులు ఎన్నో తెచ్చి పెట్టుకుంటాం, రకరకాల అన్నీ తెచ్చినవి అన్నీ జమ అవుతూ ఉంటాయి. అన్నీ సెట్ చేసుకుంటూ మళ్ళీ రొటీన్ మన ఇల్లు క్లీనింగ్ అన్నీ చేసి పూజ చేసి వచ్చిన వచ్చిన తర్వాత ఇంకా ఇవి ఇట్లా పెట్టినా ఇప్పుడు సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేద్దాం. ఇక లేట్ అవుతుందని పచ్చిమిర్చి కొద్దిగా నూనె వేసి పచ్చిమిర్చి టమాటాలు వేసిపోయినా ఇక ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా. అయితే జీలకర్ర ఇప్పుడు వేసినందువల్ల నష్టం ఏముండదు, కాకపోతే అప్పుడు వేసినామంటే బాగా మాడిపోతుంది. మరి ఇంత టైం కూడా లేదా, ఇంత బిజీ అంటే కాదు కాదు, ఎన్నోసార్లు మనం ఇట్లా చేయాల్సి వస్తుంది. ఇక టైం అవుతుంది. ఇక దోశ పిండి రెడీగా ఉంది కాబట్టి మనం చట్నీ చేస్తే మళ్ళీ ఇది ఒక ఐదు నిమిషాలు చల్లారాలి. ఇక అట్లా అయితే మనం పూజ చేసి ఇవన్నీ చేసుకునేసరికి ఇట్లా లేట్ అవుతుంది. అమ్మవారికి కూడా దోశ నివేదించడం. మరి ఇక బయటకు వెళ్దాం. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత ధూపం వేయాలి కంపల్సరీ. బయటకు వెళ్దాం. మల్లెపూలు వచ్చినాయి, మన పూజకు తీసుకుందాం. ఇక శ్రావణ మాసం అంతా ఇట్లనే రిస్కరా. ఓకే తెస్తాను. అలా చూడండి నైవేద్యం తినే పిట్ట వాయిస్ విని నేను చూస్తున్నా. అది చూడండి కిస్మిస్ పళ్ళు మొన్న పూజలో చేసినాయి కొన్ని అక్కడ పెట్టిన, తింటుంది ఎంత బాగా తింటుంది చూడండి, చాలా సంతోషం నాకైతే ఇప్పుడు బాగా పనుంది. ఇక రోజు కూడా చాలా బిజీగా గడిపినప్పుడే మంచిగా అనిపిస్తుంది. ఊకే ఖాళీగా కూర్చుంటే బాగుండదు. ఎంత హడావుడి హడావుడి ఉంటేనే అది మనకు తెలియకుండా రోజులు గడిచిపోతూ ఉండాలి, అట్లా ఉండాలి. ఇక ఈరోజైతే మనం దోశ ఊదలతోటి ఇక ఊదల బెనిఫిట్స్ అయితే షేర్ చేసుకోండి. మరి మిల్లెట్స్ అయినా కానీ షుగర్ వాళ్ళకు చాలా మంచిది అంటారు. ఇక ఇలా మెంతి గింజలు కూడా ఉంటాయి కదా, దానివల్ల కూడా అనిపిస్తుందేమో మరి. షుగర్ వాళ్ళు వెయిట్ లాస్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇద్దరు కూడా మంచిగా మిల్లెట్స్ తింటే రిజల్ట్స్ చాలా బాగుంటుంది. కొంచెం పల్సగా వస్తుంది ఇది. చూడండి సూపర్ కలర్ వచ్చింది కదా. ఇక అమ్మవారికి రెండు అయిన తర్వాత తనకు సర్వ్ చేస్తే నాకు కొంచెం ప్రశాంతత వస్తుంది. ఈ లోపల టీ పెట్టుకుందాం. ఈ ఒక్కొక్కసారి ఖాళీగా ఉండడం చాలా తక్కువ, కానీ అప్పుడు అనిపిస్తుంది నెలకు ఒకసారి కూడా ఖాళీగా ఉన్నామని అనిపిస్తుందో లేదో నాకైతే. కానీ ఇక దోశ అయింది కాబట్టి సర్వ్ చేసేద్దాం. అయింది బ్రేక్ఫాస్ట్, టమాటా పచ్చడి. మళ్ళీ మన వంట స్టార్ట్ అయింది. ఈరోజైతే పప్పు, పల్సటి పప్పు, టమాటాలు కూడా వేసుకోవచ్చు అందులో. తర్వాత చారు, ఇంకా కొంచెం పసుపు వేసినాం కదా, ఒక రెండు మూడు చుక్కలు నూనె వేసి పెసరపప్పు, ఇదైతే పెసరపప్పుతోటి ఆల్రెడీ రైస్ కడిగి పెట్టిన, వాషింగ్ మిషన్లో బట్టలు అవుతూ ఉన్నాయి. అయితే ఒక నాలుగు రోజుల నుండి కంటిన్యూగా వర్షం పడుతుంది. ఈరోజు వర్షం లేదు, అందుకని వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసిన. ఇక మరి బట్టలు ఎండేసేద్దాం. ఇక చూడండి పెసరపప్పు ఈరోజు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో టోటల్గా ఉడుకుతుంది అంతే. మినిట్స్లో మనం అన్ని పనులు చేసుకొని వచ్చేసరికి ఇక చూడండి పప్పు ఎంత చక్కగా ఉడికిపోయింది. మంచి కమ్మటి పప్పు. దీనిలో అయితే మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఒక టమాటా ఇవి వేస్తున్నా. ఇక కలిపి ఉప్పు కారం వేద్దాం. కూడా వేసిన కలుపుదాం. కొత్తిమీర కమ్మటి ఫ్లేవర్ వస్తుంది ఇలా ఉడికినప్పుడు. అయితే మొత్తం టోటల్ పచ్చిమిరం కూడా వేసి చేసుకుంటారు. కాకపోతే అట్లా వేస్తే కొంచెం నాకైతే పచ్చిమిరం పడది, అందుకని ఇట్లా వేస్తున్నా. అండ్ చాలామందికి పడదు, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి జలుబులాగా అవుతాయి. చూడండి జీలకర్ర జీలకర్ర వెల్లుల్లిపాయలు ఇవి దంచి పప్పులు వేయాలి, చారులో కూడా వేయాలి. వేద్దాం, దంచి పప్పులు వేద్దాం.
ఇది చారులు వేద్దాం. ఇప్పుడు కలిపి ఉప్పు కారం వేద్దాం. పచ్చిమిర్చిని కాల్చిన, ఇవి చారులు వేయడానికి కాల్చి పెట్టా. ఈ పప్పుకు కాంబినేషన్గా చారు అట్లా ఉంటే బాగుంటుంది, అందుకని ఫస్ట్ కాల్చి పెట్టిన. ఇక ఉప్పు కారం, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసినా కదా, కొత్తిమీర అవన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇక ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ వేసినాం దంచి, తర్వాత ఉప్పు కారం కూడా వేసినాం. ఇక ఏం లేదు, ఇలా పోపు వేసుకోవడమే. అటు పక్కకు రైస్ అవుతుంది. ఇక చారు కూడా వేసేస్తే ఈ లోపల చారు వేసిన తర్వాత మరి ఇక పప్పులో చారులా పోపేసి ఇక లంచ్ చేయడమే. ఇది పాతకాలంలో అయితే ట్వంటీ ఫస్ట్ డేలు, సత్యనారాయణ వ్రతాలు ఇవి అయినప్పుడు కంపల్సరీ చేసే, మెయిన్ చిన్నప్పుడు కంపల్సరీ ఉండే వంటకం ఇది. పలసటి పప్పు, చారు, తర్వాత వంకాయ, ఆలుగడ్డ, ఇవి మూడునే అంటే ఫంక్షన్ చేసేయచ్చు. చారు కూడా కంపల్సరీ ఉండాల్సిందే. ఇక రైస్ ఉడుకుతుంది, చారు చేద్దాం. చూడండి, చింతపండు రసం తీసిన తర్వాత అందులో మిర్చి వేసిన. ఇక్కడ చూడండి ఉల్లిగడ్డలు వేయాలి, జీలకర్ర వెల్లుల్లిపాయలు దంచినాం కదా అవి కూడా వేసి ఇక చారు ఎవరి బాధ వాళ్ళది అన్నట్టున్నది. చింతపండు రసంలో పచ్చిమిర్చి వేసినాం, తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయల పేస్ట్ వేసినాం, ఉప్పు వేసినాం, ఉల్లిగడ్డ ముక్కలు వేసినాం, మిరపకాయలు కాల్చిన మిరపకాయలు కూడా వేసినాం. ఇందులో పోపు వేస్తే సరిపోతుంది, అంతే. సింపుల్ సింపుల్ కానీ వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇక రోజు చేసే చారు వేరు, ఇది వేరు. ఈ పల్సటి పప్పులకి ఈ కాంబినేషన్లో చేస్తారు. ఇక అదే నేను చేసిన ఈరోజు. మరి పోపేద్దాం. పప్పు చారు వీటితోటి పాటు సాబ్దానా సేమియా, సాబ్దానా పాయసం ఈరోజైతే ఇది. ఇక నివేదిద్దాం పూజ రూమ్లో. చూడండి, ఆయిల్ వేసిన పప్పుల చారులు ఒక్కసారి పోపేద్దామని అనుకుంటున్నా. ఇక వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసిన అందుకే. నిన్న కొంచెం వర్షం లేకుండా ఈరోజు కూడా లేదు. ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ మబ్బు వస్తుంది. పగలు టైం, ఇక లంచ్ టైంకు మళ్ళీ కొంచెం డల్గా మారింది. ఫస్ట్ అయితే పప్పులు వేద్దాం, తర్వాత చారులు వేసుకుందాం కరివేపాకు వేసి. ఇక ఈ పప్పు చారు స్పెషల్ కాంబినేషన్, వేడివేడి అన్నం కానీ నెయ్యి కూడా వాడుకుంటే వాడుకోవచ్చు. రెగ్యులర్గా తినేది కాకుండా ఇది ఒక టైపు అంతే. బ్రౌన్ రావాలి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. అయితే పప్పులో పోపేసిన. అయితే ఎండుమిర్చి కూడా వేస్తే బాగుంటుంది. కాకపోతే ఎండుమిర్చి ఊకే వర్షం పడుతుంది కాబట్టి తేమగా మారుతాయి. తేమగా మారి కొంచెం లోపల బూజు వచ్చినాయా ఏందని కూడా అనిపిస్తుంది. అట్లాంటప్పుడు అస్సలు వాడద్దు. ఇక ఇప్పుడు పచ్చిమిర్చి అందులో కాల్ చేసినాం కాబట్టి చారులో మళ్ళీ పోపుల పచ్చిమిర్చి అవసరం లేదు. ఇక ఇది ఇప్పుడు చారులో వేసేద్దాం. చూడండి పప్పు కూడా అయింది. అన్ని టేబుల్ మీద సర్దుకుందానండి. వాతావరణం ఎంత చేంజ్ అయిపోయింది, గంటలనే చాలా చేంజ్ అయిపోయింది. టవర్ మీద పెద్ద కొంగ కావచ్చు ఒకటైతే ఉంది. బనానా ఇక్కడ పెట్టి ఉంచుదాం, ఆ వచ్చి తినిపోతుంది. మొన్న కూడా ఇక్కడ పెట్టినా వచ్చి తినిపోయింది. మళ్ళీ ఏ నిమిషమైనా వర్షం రావడానికి సిద్ధంగా ఉంది. ఇగో నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి. మరి మన ఇంటికి వస్తే చూడాలి. ఇప్పుడు వంట అయింది, అన్ని టేబుల్ మీద సర్దిన ఇక్కడ బనానా పెట్టి ఉంచుతా, వచ్చి తినిపోతాయి. ఇక ఆ పిట్టలు మన ఇంటికి వస్తే కావచ్చు అనిపిస్తుంది. ఇగో నేను వర్షం వస్తుందని బట్టలు తేవడానికి అయినా ఇగో చేతులలో ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ తిన్నది నైవేద్యం ఇక్కడ ఉన్నది, మళ్ళీ వస్తుంది. ఇక్కడ చూడండి నైవేద్యాలు పెట్టి ఉంచిన తింటున్నాయి. సరే ఇక తింటుంది, మళ్ళీ వచ్చి తింటుంది. ఇక చూడండి పచ్చిమిర్చి నూనెలో ఫ్రై చేసి దానిలో ఉప్పు చల్లుకొని మనం పెరుగన్నంతో నంచుకోవడానికి ఇది కూడా రెడీ అయింది. రేరుగా, చాలా రేరుగా తినాలి. అయితే మన నాలుక కోరుకున్నట్టుగా మనం తినుకుంటూ పోయినామంటే మన ఆరోగ్యాన్ని మన చేతిలో ఉండదు, అది మాత్రం నిజం. ఇక అన్ని టేబుల్ మీద సర్దినా చూద్దాం రండి. ఇక చూడండి వేడి వేడి అన్నం, తర్వాత సేమియా పాయసం. మా సేమియా అని వస్తుంది ఏంది, దీని పేరు సాబ్దానా, సాబ్దానా పాయసం. పూజ రూమ్లో ఇప్పుడే నివేదించిన, ఇంకా మళ్ళీ షూట్ చేయలే. ఇక చూడండి మనిషికి రెండు స్పూన్లు భలే. లంచ్ తోటి సేమియా తింటే మస్తు అనిపిస్తుంది. మళ్ళీ సేమియా అంటున్నా. లంచ్ చేసేటప్పుడు స్వీట్ తినాలన్నట రోజు ఒకటి, కానీ రోజు తినం కదా, ఈరోజైతే అట్లా. ఇక పెడతా పెడతా కొంచెం ఆగు. ఇగో పప్పు మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఇక చారు, ఈ పప్పు చారు కాంబినేషన్ కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇక పెరుగు. మరి మన లంచ్ అయితే ఇట్లా ఉంది. ఇక ఫస్ట్ సేమ్ మీ సాబ్దానా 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 మూడు సార్లు అన్న సాబ్దానా పాయసం తిందాం. తిన్న తర్వాత అన్నం తిందాం. బయట అయితే వర్షం పడుతుంది, పక్షులు కూడా రావడానికి ప్రయత్నం చేసే లోపలనే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇవాళ మార్నింగ్ మంచిగా ఉరికినాయి పక్షులన్నీ. రెండు మూడు రోజుల నుంచి గుట్ల నుంచి వెళ్ళలే. ఇప్పుడు బనానా పెట్టినా మరి ఆవత్తదా?
ఇప్పుడైతే లంచ్ చేద్దాం. మరి ఈ రోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడితోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.